బాగుంది బాగుంది.
అంటే అదే దేవర ఎలా కనిపిస్తుంది?
బాగుంది.
సించి రుద్ర తాండవం, అక్కడ శివ తాండవం ఆడుతున్నాడు లోపల.
అంటే షార్క్ తో ఫైట్ ఎలా ఉంది?
షార్క్ తో సూపర్.
నిజంగా బాగుందన్న, నిజం.
హలో, ఎలా ఉంది?
నెగిటివ్ టాక్ చేసిన వాళ్ళందరికీ రాటు దింపేశాడు.
బాగుందన్న సినిమా, బాగుంది
సినిమా. దోల
జై తారక్, జై జై తారక్,
జై బాలయ్య,
బెనిఫిట్ షో దెంగిచ్చేసింది.
బాగుంది. అంటే ఇప్పుడు ఫైట్ ఎలా ఉందండి? ఫైట్ ఎలా ఉన్నాయి?
బాగుంది బాగుంది. జై మహేష్ బాబు, జై మహేష్ బాబు.
బాగుందన్న. హలో,
దేవరా అనాలి.
సూపర్ సూపర్
ఆళ్ళ వెంకటేష్కి బయటకు వచ్చా జేఎన్టీఆర్. అంటే ఫైట్ ఎలా ఉంది? షార్క్ తో
అసలు మీ ఊ కూడా అంచు అలా ఉన్నాయి.
బాగుందన్న.
క్లైమాక్స్ మాత్రం చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది.
అదే ఫైట్లు కానీ లేకపోతే జాహ్నవి నటన కానీ
చాలా బాగుంది, సూపర్ సినిమా.
బాగుంది సినిమా, చాలా బాగుంది.
బాగుంది బాగుంది, సూపర్ బ్లాక్ బస్టర్.
ఫైట్లు ఎలా ఉంది? పాటలు ఎలా ఉన్నాయి?
అన్ని బాగానే ఉన్నాయి.
కొరటాల మా మహేష్ బాబు దగ్గరికి మళ్ళీ వెళ్ళొద్దు ప్లీజ్, మహేష్ బాబు దగ్గరికి వెళ్ళొద్దు ప్లీజ్. Super super.
రచ్చ రచ్చ సినిమా. సస్పెన్స్ అంటే మామూలు సినిమా కాదు. మూడు వందల అరవై ఆడాల్సిన సినిమా వన్ కాదు టూ.
దేవరాడాలి,
జై ఎన్టీఆర్, జై తారక్.
కాలర్ ఎగరేసి చెప్తున్నా, ఎగరేస్తేనే
తొడ కొట్టి తొడ కొట్టి తొడ కొట్టేలాగా.
చాలా బాగుందండి.
బాగుంది, చాలా బాగుంది.
స్టోరీ కానీ పాటలు కానీ ఎలా ఉన్నాయి?
అన్ని అన్ని బాగానే ఉన్నాయి.
షార్క్ తో ఫైట్ ఎలా ఉంది?
షార్ట్ ఫైట్ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
సార్ ఫస్ట్ హాఫ్ వరకు ఎక్సలెంట్ గా ఉంది సార్, సెకండ్ హాఫ్ సాగదీశారు,
అంటే
అక్కడ అయిపోయింది సార్ స్టోరీ.
అంటే షార్క్ తో ఫైట్ కానీ క్లైమాక్స్ కానీ ఎలా ఉంది?
క్లైమాక్స్ ఫైట్లు అన్ని బాగున్నాయి, కాకపోతే సెకండ్ హాఫ్ సాగదీశారు అంతే. ఫస్ట్ హాఫ్ వరకు
బాగుందన్న, బాగుంది సినిమా.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
Koratala Siva mass redemption.
బాగుంది.
బ్లాక్ బస్టర్ బాబా, బ్లాక్ బస్టర్.
ఒక్కొక్క సీన్ ఒక్కొక్క టైం ఏంటి అన్న, ఒక్కొక్క సీన్ ఒక్కొక్క time ఏంటి.
N T R one man show.
వంద రోజులు.
Koratala Siva mass comeback.
సినిమాలో నువ్వు హీరో అయితే బాగుంది అనుకున్నాను.
బ్లాక్ బస్టర్
సూపర్ అన్న, సూపర్. బాగుంది, చాలా బాగుంది.
అంటే పాటలు కానీ
అంతా బాగుంది, అంతా బాగుంది, మొత్తం బాగుంది.
ఫైట్లు కానీ స్టోరీ కానీ
షార్క్ మాన్ వేట బాక్స్ ఆఫీస్.
షార్క్ వేట ఎలా ఉంది?
బాగుంది, బాగుంది,
బాగుంది, బాగుంది సినిమా, సినిమా బాగుంది.
Super blockbuster.
బాగానే ఉంది.
సూపర్ ఉంది. రాజమౌళి మిత్తుని బ్రేక్ చేశాడు. జై ఎన్టీఆర్.
వెనకాల
కొరటాల శివ.
Super super super.
బాగుంది సినిమా. సూపర్. థియేటరే దోలు తీస్తారు. ఏడు వందల సీటింగ్ కి రెండు వేల మంది
సైడ్ వారు అంతే.
సూపర్
సూపర్ సూపర్.
అంటే ఫైట్లు కానీ పాటలు కానీ
అన్ని బాగున్నాయి. వెయ్యి కోట్లు
తిరిగిలే cinema. Super duper hit.
Super super hit.
Super.
పాటలు కానీ ఫైట్లు కానీ
బ్లాక్ బస్టర్.
ఎన్టీఆర్ అని తీస్తే మామూలుగా ఉండదు.
ఎలా ఉంది సినిమా?
Super
super bro.
పాటలు కానీ ఫైట్లు కానీ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి. Cinema super.
Janhvi మన నటన ఎలా ఉంది?
జాహ్నవి బాగా చేశారు. ఎన్టీఆర్ కాల్ ఎగరేసుకుని ఇలా చేశారు.
Blockbuster movie.
Devara show.
B G M అదుర్స్.
Call ఎగరేయచ్చు. Climax మాత్రం చాలా చాలా బాగుంది.
షార్క్ తో వేట ఎలా ఉంది?
షార్క్ ఎక్సలెంట్. ఏం చెప్తాం ఇంకా, కాల్ ఎగరేయచ్చు. క్లైమాక్స్
జాహ్నవి
జాహ్నవి చేసినంత వరకు బాగుంది.
Wow, fantastic, mind blowing, super duper.
ఒకటే మాట, కాల్ రెగరేసాడు.
కాల్ రెగరేటివే.
నలభై నిమిషాలు, నలభై నిమిషాలు, నలభై నిమిషాలు.
బాగుంది.
సూపర్ మూవీ. మ్యూజిక్ అంటూ చాలా బాగుంది.
సూపర్ అండి, సూపర్ సినిమా.
అంటే అడిపించాడు, అడిపించాడు మ్యూజిక్. బాగుంది, బాగుంది, బాగుంది సినిమా బాగుంది. జై జై తారక్.
తారక్ అన్న ట్రాంకులు ఇంకా ఎవరు మార్చలేరు.
ఎవరు అనాలి.
సూపర్ ఉందన్న సినిమా.
సూపర్.
అంటే పాటలు కానీ ఇవి కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఫైట్లు, షార్క్ తో ఫైట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది.
Man of masses.
ఎలా ఎలా ఉంది?
Super super.
చెప్పు చెప్పు. Super super blockbuster.
ఎక్కింది, నాకైతే ఎక్కింది అన్న. బాగుంది, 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 బాగుంది.
తల్లి ఎలా ఉంది? తల్లి మూవీ ఎలా ఉంది?
బాగుంది, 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 చూడొచ్చు.
అంటే పాటలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
అన్ని బాగుంది.
తల్లి ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఫైట్లు
అన్ని బాగున్నాయి.
ఆల్రెడీ ఎలా ఉంది బ్రో?
Hit hit.
Cinema చాలా చాలా సూపర్ గా ఉంది బాబాయ్. అసలు ఇండియన్ మేము కొత్తగా చూసాం. ఎన్టీఆర్ చేసిన సినిమాలోని ఒక లెక్క, దేవర మరో స్థాయి, మరి నటనలో మరో స్థాయికి ఇంకో మరో మెట్టు ఎక్కినట్టే. Super blockbuster movie.
అంటే ఇప్పుడు ఆ ఫైట్లు కానీ ఇది ఇది కానీ ఎలా ఉంది?
చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, అన్ని కొత్తగా ఉన్నాయి. ఏది పాత మూవీస్ తో పోలిస్తే దేనికి డిఫరెన్స్ లేదు. మేము మరో కొత్త మాస్ ఇండియన్ చూసాం. మాసమ్మ మొగుడు ఆడమ్మ మొగుడు మళ్ళీ వచ్చాడు, ఆ టైప్ లో ఉంది మూవీ.
ఇప్పటికే ఇప్పటికే మనం చూ చూసినట్టయితే శ్రీదేవి కూతురు జాన్వీ ఫస్ట్ మూవీ ఇది. జాన్వీ కపూర్ ఎలా ఉంది?
చాలా బాగా చేసింది. మేము సినిమాలో హీరోయినే చూడాల, మా దేవుడు ఎన్టీఆరే కనిపించాడు. మేము చూసినంత గర్వంగా చెప్తున్నాం, కాళ్ళ రైవేశ్వరి చెప్తున్నాం, ఎన్టీఆర్ని చూసాం.
చెప్పుకుంటున్నాం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని, కాలర్ ఎగరేసుకొని చెప్పుకుంటున్నాం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని, కాలర్ ఎగరేసుకొని చెప్పుకుంటున్నాం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని.
హీరోయిన్ కూడా మాకు అవసరంలా, వాళ్ళు అసలు ఒక రేంజ్ లో చేశాడు.
యాక్టింగ్ చింపి పడేశాడు అంతే.
ఫస్ట్ హాఫ్ అసలు మైండ్ బ్లోయింగ్, ఎవడైనా కుర్చీలో కూర్చోడు. సెకండ్ హాఫ్ కూడా దానికి అనుకూలంగానే ఉంది. లాస్ట్ నలభై నలభై నిమిషాలు చింపేశాడు అసలు.
మూవీకి హైలైట్ మాత్రం ఫియర్ సాంగ్. ఫియర్ సాంగ్ కి ఎవరు కుర్చీలో కూర్చోరు.
అన్ని సాంగ్స్ అన్ని ఆల్మోస్ట్ సినిమా బ్లాక్ బాస్టర్, ఎవరికి ఏది లేదు, సూపర్గా ఉంది, అందరూ బాగా చేశారు.
చుట్టుమల్లె సాంగ్ ఒకటి, ఫియర్ సాంగ్ ఒకటి, నెవర్ బిఫోర్ సాంగ్ సూపర్. చుట్టుమల్లె సాంగ్ ఒకటి, ఫియర్ సాంగ్ కి కుర్చీలో ఎవరు కూర్చోరు అసలు. బీజిఎం మాత్రం అరిపించేశాడు ఫియర్ సాంగ్ కి, ఎక్సలెంట్ అసలు. Never before highlight music background super ఇచ్చాడు అనిరుద్ మాత్రం, ఎక్సలెంట్.
అంటే షార్క్ తో ఫైట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
గత ఆరు సంవత్సరాల నుంచి త్రిబుల్ ఆర్ తర్వాత సోలోగా వచ్చిన మూవీ దేవరా. అది అది కాకుండా ఈ ఫస్ట్ మొట్టమొదటిసారిగా జాన్వీ కపూర్ అందాల తార, మన జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ సినిమాలో శ్రీదేవి యొక్క తనయ ఈ సినిమాలో మొట్టమొదటిగా చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
సినిమా సాంగ్స్ వాటికి సినిమా అంతా ఓకే బ్రో, దాంతో ప్రాబ్లం ఏం లేదు. సాంగ్స్ అయితే ఎవరు <clears throat> ఎవరో కూడా సాంగ్స్ అయితే ఎవరు చూడలేదు. సినిమా మాత్రం సూపర్ హిట్ ఉంది. ఎన్టీఆర్ యాక్షన్ అయితే అది నెక్స్ట్ లెవెల్. ఎన్టీఆర్ యాక్షన్ కోసం మేము మూవీకి వచ్చాం. అసలు ఎన్టీఆర్ యాక్షన్ మేము సినిమాగా చూసాం. మాకు సాంగ్స్ కూడా అసలు మేము ఎవరం కూడా సీట్స్ లో కూర్చొని మేము సాంగ్స్ ఎవరు వినలేదు, ఎవరు హీరోయిన్స్ కూడా మేము చూడలేదు. ఓన్లీ ఎన్టీఆర్ యాక్షన్ ని, ఎన్టీఆర్ ఫైట్స్ ని. ఆ లాస్ట్ ఫైట్ అయితే అది నెక్స్ట్ లెవెల్. ఆ ఫైట్ ఎలా ఉందంటే ఆ సాంగ్స్ కానీ ఆ బీజిఎం కానీ ఎవరు సినిమా కానీ అది ఎలా ఉందంటే అసలు అది అసలు అది నెక్స్ట్ అది నెక్స్ట్ లెవెల్లో ఉంది మూవీ మాత్రం. మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్, దానికి చెప్పాల్సిన పనే లేదు. సూపర్ హిట్ అయిపోయింది మూవీ. ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళందరూ రేపు పొద్దున కల్లా తలలు అలా దించుకుంటారు. ఎవరైతే ఏళ్ళు చూపించారో వాళ్ళ ఏళ్ళు అన్నీ ముడుచుకుంటాయి, ఏ బాధ లేదు. కొరటాల శ్రీరామ్ కొరటాల శివ వేరే లెవెల్లో చేశాడు.
అంటే దాదాపుగా మొన్నటిదాకా ఆచార్య చేసిన తర్వాత దాన్ని దయచేసి దీన్ని ఎట్లా చేస్తారో ఏంటన్న ఒకటి చాలా ట్రోల్ గురయ్యాడు కొరటాల శివగాని వెలుగని.
ఆచార్యకి దీనికి సంబంధమే లేదు. ఆచార్య అనేది ఏదో జరిగిపోయింది, కానీ ఆ మిస్టేక్ మాత్రం ఇక్కడ జరగలేదు. ఇది సూపర్ హిట్ అయింది, అది ఖచ్చితంగా మేము చెప్పగలం. సినిమా మీ అందరూ చూశారు సినిమాని, అది నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
షార్క్ తో వేట అలా ఉంది ఎన్టీఆర్ తో.
షార్క్ తో వేడ చాలా బాగుంది. అది సాంగ్స్ కానీ ఆ బీజిఎం కానీ అసలు ఆ విఎఫ్ఎక్స్ కానీ అసలు ఎంత బాగుందంటే అది అది చెప్పాల్సిన పనే లేదు దాని గురించి. ఆ ఎన్టీఆర్ యాక్షన్ అసలు ఎన్టీఆర్ అంటేనే మాస్ ఆఫ్.
కానీ క్లైమాక్స్ లో ఆ సీన్ చూసిన తర్వాత మీకు మీకు ఎట్లా అనిపించింది?
అసలు పార్ట్ టూ కోసం వెయిటింగ్, పార్ట్ టూ ఎప్పుడు రిలీజ్ అయిద్ది అని వెయిటింగ్. ఈ ఆరు సంవత్సరాలు ఒక ఎత్తు అయితే పార్ట్ టూ అనేది ఒక ఎత్తు,
అంటే ఇప్పుడు పార్ట్ కోసం దాదాపు మొత్తం మీ ఫ్యాన్స్ మొత్తం వెయిటింగ్ అనమాట.
చాలా వెయిటింగ్. చెప్తున్నా ఆరు సంవత్సరాలు ఒక ఎత్తు అయితే పార్ట్ టూ అనేది ఒక ఎత్తు అని చెప్తున్నాం కదా.
అంటే మీరు ఒక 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 విషయం చెప్పుకోవాలి. జాన్వీ కపూర్ నటన ఎలా ఉంది? ఆవిడ యొక్క డైలాగులు కానీ ఇవి కానీ ఎలా ఉంది?
జాన్వీ కపూర్ నటన ఇదంతా ఓకే, మనకు దాంతో ప్రాబ్లం లేదు. అది కూడా హిట్స్ అయిన సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఏది ఇది తగ్గింది అని ఏది లేదు, అన్నీ చాలా బాగున్నాయి. మేము వాటికంటే ఎన్టీఆర్ని ఎక్కువ చూసాం, సినిమాని ఎక్కువ చూసాం.
కానీ దేవర సినిమాలో ఉన్న ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క నటన, ఆ విశ్వరూపం ఎలా ఉంది?
చాలా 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 బాగుంది, దాని గురించి చెప్పవసరం లేదు. పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఇంకా సస్పెన్స్ తో ఉంది. చాలా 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 బాగుంది. షార్ట్ ఫైట్స్ ఇంకా బాగున్నాయి. ఆ షార్ట్ ఫైట్స్ దగ్గర అసలైన ఎన్టీఆర్ మేము ఏంటి అని కూడా అక్కడే చూసాం.
నటుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమా దేవర ఒక ఆరు సంవత్సరాల తర్వాత సోలో రిలీజ్ అయిందండి. సినిమా మాత్రం చాలా బాగుంది. కొరటాల శివ గారి మార్క్ బాగుంది. యాక్టింగ్ మాత్రం బాగా చేశారు. యాక్టర్స్ అందరూ బాగున్నారు. కొత్త కొత్తగా డిఫరెంట్గా ఉన్నారు యాక్టర్స్ అందరూ. ఓల్డ్ కాకుండా కొంచెం న్యూగా తీసుకున్నారు కొరటాల శివ గారు. ఇంకా waiting for second part.
Janhvi యొక్క నటన ఎలా ఉంది? ఆవిడ ఫస్ట్ సినిమా తెలుగులో
అంటే జాహ్నవి గారిది కొంచెం చిన్న రోల్ అయినప్పటికీ చాలా బాగా చేశారు. సెకండ్ పార్ట్ నుంచి అంటే ఆమె సెకండ్ హాఫ్ నుంచి ఉంటుంది.
అంటే ఆవిడ తల్లిని మరిపించిందని చెప్పుకోవచ్చా? తన అందచందాలతో ఉన్న స్క్రీన్
చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. కాకపోతే లెంత్ ఉంటే ఇంకా బాగుండేది ఆమెకి.
ఇంకా బాగుండేది.
పార్ట్ టూలో ఏమైనా చూడొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు మనకి షార్క్ తో ఫైట్ కానీ లేకపోతే ఇలా క్లైమాక్స్ కానీ ఎలా ఉందండి?
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సీక్వెన్సెస్ మాత్రం హైలైట్ అసలు, చాలా బాగా తీశారు.
అంటే ఇప్పుడు మా దాదాపు త్రిపుల్ ఆర్ తర్వాత సోలోగా వచ్చిన ఒకే ఒక సినిమా కదా, దీని మీద ఎలా ఫీల్ అవుతారు మీరు?
చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అసలు, రికార్డ్ అసలు బ్రేక్ చేసేస్తుంది,
అందులో సమస్య లేదంట, అంటే ఫస్ట్ హాఫ్ ఎలా, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
సమస్య లేదు అసలు. డే డే
మొత్తం టోటల్ సినిమా ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంది. సెకండ్ హాఫ్ ఏంటంటే పార్ట్ టూ ఉంది కాబట్టి దానికి అనుకూలంగా తీసుకెళ్లారు సెకండ్ హాఫ్ని.